Siddipet జిల్లా కుకునూరుపల్లి మండలం మేదిన్పూర్ గ్రామ పంచాయతీని మండల ఎంపీఓ వీర్రాజు సందర్శించారు. ఓవైపు మండల ఎంపీగా, మరోవైపు మేదినీపూర్ గ్రామ ప్రత్యేక అధికారిగా గ్రామాభివృద్ధి పనులపై పంచాయతీ కార్యదర్శి ప్రవళికతో చర్చించారు. అనంతరం గ్రామ ప్రజలకు పారిశుద్ధ్యం, మంచినీటి సరఫరా వంటి సౌకర్యాలకు ఎలాంటి ఇబ్బందులు ఎదురవకుండా చూడాలన్నారు. గ్రామాభివృద్ధిలో కొనసాగే పనులన్నీ ప్రభుత్వ ఆదేశాల వరకు కొనసాగుతూనే ఉంటాయని చెప్పారు. గ్రామ ప్రజలకు సమస్యలు ఏమైనా ఉంటే పంచాయతీ కార్యదర్శి దృష్టికి గాని తన దృష్టికి గాని తీసుకురావాలని కోరారు.
అందరికీ నమస్కారం. ఈరోజు స్పెషల్ ఆఫీసర్ డ్యూటీగా ఈరోజు మేదినీపూర్ గ్రామ పంచాయతీ విజిట్ చేయడం జరిగింది. ఈ గ్రామ పంచాయతీలో ఆల్రెడీ సెక్రటరీ గారు అన్ని విధులు ప్లస్ నిర్వహిస్తూనే ఉన్నారు. వీటికి సంబంధించిన ఏది ఉన్నా కూడా అన్ని గ్రామ పంచాయతీకి సంబంధించిన డెవలప్మెంట్స్ అన్నీ కూడా చూసుకోవాలని చెప్పడం జరిగింది. అన్ని విధాలుగా మంచిగానే ఉంది. ఈ మేము స్పెషల్ ఆఫీసర్గా ప్లస్ ఎంపీఓగా ఈ డ్యూటీ నిర్వహించడం జరుగుతుంది. ఇది ఇన్స్పెక్షన్కి వచ్చిన తర్వాత అన్నీ సజావుగా ఉన్నాయి. ప్లస్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా అన్నీ కూడా చూసుకోవాలని చెప్పి నిన్న గ్రామ సభలో కూడా చెప్పడం జరిగింది. ఆ గ్రామ సభ తీర్మానం ప్రకారం డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి మన సెక్రటరీ గారికి మొత్తం చెప్పడం జరిగింది. దాని ప్రకారం అన్నీ కూడా విధులు సక్రమంగా నిర్వహిస్తారు. గ్రామాల్లో ఏ సమస్యలు ఉన్నా కూడా పంచాయత్ సెక్రటరీ గారి దృష్టికి తీసుకొస్తే, వారు మా దృష్టికి తీసుకొస్తే వాటిని నెరవేర్చడానికి ప్రతి ఒక్కళ్ళు కృషి చేస్తూ ఎంపీడీఓ గారి లెవెల్లో, మా లెవెల్లో, మండల లెవెల్లో ప్రతి ఒక్కరు కూడా డెవలప్మెంట్ కోసం అన్ని సమస్యలు పరిష్కరించడానికి కృషి చేస్తాం.